అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉంది, ఈరోజు బయట ఇతర ప్రాంతాల నుండి సరుకులు ఎంత వచ్చినాయి, శాంపిల్ ఎన్ని పెట్టారు, ఇలా మార్కెట్ పొజిషన్ ఏంటి, మార్కెట్లో ఏ రకానికి డిమాండ్ ఉంది, అసలు మూమెంట్ ఏంది, పరిస్థితులు ఏంది అని రైతు సోదరులకి వీడియోలో వివరంగా చెప్పడం జరుగుతుంది. డేట్ చూసుకుంటే ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మంగళవారం అండి. బయట నుంచి అయితే ఒక పదిహేడు వేలు దాకా మిర్చి బస్తాలు రావడం జరిగింది. ఎట్లా శాంపిల్ చుట్టుపక్కల ఏసీల నుండి డెబ్బై నుంచి డెబ్బై ఐదు, ఎనభై దాకా కూడా పెడుతున్నారు. ఎందుకంటే రేపు సెలవు, వినాయక పండుగ సందర్భంగా సెలవు కాబట్టి ఈరోజు కొంచెం ఉంది. సరే, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. రైతు సోదరులకు చెప్పేది ఏంటంటే, కొత్తగా వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. అప్డేట్ ఇస్తుంటా కాబట్టి మార్కెట్ తగ్గినా పెరిగినా మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ముందు ఈరోజు స్టార్టింగ్ మనం తేజ మార్కెట్, ఎందుకంటే మన దేశంలో కాకుండా ఇతర దేశాలకి ఎక్కువగా ఎక్స్పోర్ట్ అయ్యే తేజ మార్కెట్ చూస్తే కొంచెం నిన్న కూడా మార్కెట్ మచ్చుటానికి కొంచెం రెండు రూపాయలు మూమెంట్ అయితే తగ్గింది, యాభై ఐదు యాభై మూడుకి వచ్చింది. ఈరోజు కూడా నేను చూసిన market deluxe quality top quality యాభై మూడు రూపాయలండి. అంటే పదిహేను వేల మూడు వందల రూపాయలు చూసా. పన్నెండు వేలు కానించి మొదలై తేజ మిర్చి రకం. నిన్న కూడా మచ్చు టయానికి పదిహేను వేల మూడు వందలు ఐదు రూపాయలు వేసి మూడు రూపాయల దాకా జరిగింది. ఇవాళ కూడా పదిహేను వేలు మూడు వందలు టాప్ రేట్ నేను చూసిన మార్కెట్ అండి. తర్వాత ఈ డీడీ మార్కెట్, డీడీ కూడా అటు పదకొండు వేలు కానించి మొదలై పద్నాలుగు వేల టాప్ రేటు పద్నాలుగు వేల ఐదు వందల దాకా జరుగుతుంది. ఎందుకంటే సీడ్ రకాలకి కొంచెం మూమెంట్ బాగుంది కాబట్టి అవి కొంచెం బాగానే జరుగుతున్నాయి, హెచ్చు తగ్గులేం కాకుండా స్టడీగా వెళ్తున్నాయి అవి. టోటల్గా మార్కెట్ ఒక తేజ అన్నీ స్టడీగానే మార్కెట్ జరుగుతుంది, ఒక రూపాయి అటు ఇటుగా తేజ జరుగుతుంది. తర్వాత ఇంకా త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే పన్నెండు వేలు కాడి నుంచి మొదలై పదిహేను వేలు, అక్కడి నుంచి ఐదు రూపాయలు అనేది డీలక్స్ డబల్ పట్టి క్వాలిటీ క్వాలిటీ రకం క్వాలిటీ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ అయ్యి డబల్ పట్టి ఉండాలండి. ఇంచుమించుగా మనకి నెంబర్ ఫైవ్ కూడా పదిహేను వేలు దాకా జరుగుతుందండి. క్వాలిటీలు ఉంటే క్వాలిటీలు ఉంటే పదిహేను వేలు దాకా నెంబర్ ఫైవ్ మిర్చి రకం అమ్మకాలు జరుగుతున్నాయి పన్నెండు వేలు కాడి నుంచి. తర్వాత మార్కెట్ ఇటు బంగారం బుల్లెట్, బుల్లెట్ కూడా కొంచెం మార్కెట్ కొంచెం లావు టైపు ముదురు కలర్ ఉంటే పద్నాలుగు వేలు పైన జరుగుతుందండి. జనరల్గా పద్నాలుగు వేలు మార్కెట్ అనుకోవాలి. ఇటు బంగారం కూడా ఇదే పొజిషన్లో ఉంది. అటు పదకొండు వేలు కాడి నుంచి మొదలై మీడియం రకాలు ఈ సంవత్సరాన్ని రన్నింగ్ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు స్టాకులు పెట్టినాయి. రైతు సోదరులు గమనించాలి, ఎందుకంటే వివరం చెప్పాలి కాబట్టి. కొంతమంది బిఎఫ్లు ఉంటాయి, సిఎఫ్లు ఉంటాయి, అంతా ఒకే ఘాటిని కట్టేయడానికి కుదరదు కాబట్టి ఈ రన్నింగ్ సంవత్సరం ఈ ఇట్లా పదకొండు వేలు కానించి పద్నాలుగు దాకా బంగారం. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే రెండు మూడు రూపాయలు పిచ్చి రేట్లు జరుగుతాయండి. ప్రతిసారి వీడియోలో కూడా అదే చెప్తున్నారు రైతు సోదరులకి. ఏదన్నా సూపర్ ఎక్సార్డినరీ నెంబర్ వన్ ఇంకా తిరుగులేదు క్వాలిటీ కనుకుంటే రూపాయి రెండు మూడు రూపాయలు సహజంగా జరుగుతుంటాయి. గుంటూరు మార్కెట్కి వచ్చేసరికి అది జరిగింది. ఇటు బుల్లెట్ కూడా అదే పొజిషను. ఇంక ఈ బ్యాడిగి రకాలు చూసుకుంటే ఈ బ్యాడిగీలు కూడా నిన్న మార్కెట్ ఒకే విధంగా ఉండే. ఈ three double five Byadgi, Syngenta double five three one, two zero four three two zero four three కొంచెం వ్యాపారస్తులు నెంబర్ వన్ క్వాలిటీ కావాలండి, పదిహేను వేలు పైన క్వాలిటీ ఉంటే ఇస్తాము. అది కార్పెట్ కలర్, కార్పెట్ అంటే బాగా గోధుమ, ముదురు గోధుమ రంగు, బాగా లావు ఉంటే ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవు వాస్తవంగా, ఉంటే పదిహేను జరుగుతుంది. మామూలుగా అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు అనుకోవాలండి మార్కెట్. ఏదైనా టూ జీరో ఫోర్ త్రీ ఇందాక మీకు చెప్పిన విధంగా ఉంటే పదిహేను వేలు ఆ రేంజ్లోనే ఉంది టోటల్గా. తర్వాత మార్కెట్ చూసుకుంటే బ్యాడిగి రకాలు అయితే ఈ విధంగా ఉండే. మార్కెట్లో థర్టీ ఫోర్ కూడా క్వాలిటీ ఉంటే త్రీ థర్టీ ఫోర్ కూడా పదకొండు వేలు కానించి మొదలై ఈ సంవత్సరానికి. ఎందుకంటే ప్రత్యేకించి ఎందుకు చెబుతున్నానంటే కొంత కొంత బిఎఫ్లు వస్తుంటాయి, అటు కర్ణాటక వైపు స్టాకులు, కర్నూలు వైపు బిఎఫ్లు వస్తున్నాయి కాబట్టి మీకు ప్రత్యేకించి రన్నింగ్ ఇయర్ అంటే ఈ సంవత్సరాన్ని పదకొండు వేలు కానించి పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయండి. ఈ పదిహేను వేలు క్వాలిటీ డబల పట్టి బద్దె టైపు సైజు ఉండాల, డబల పట్టి ఎందుకంటే ఆ క్వాలిటీలు మార్కెట్ అంటే కొంచెం పుంజుకుంది కాబట్టి కొంతమంది ఈ రేట్లు కూడా ఇష్టపడతా. వాస్తవంగా పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను వేలు లోపు జరుగుతున్నాయి త్రీ థర్టీ ఫోర్ ఇవన్నీ. రోమీ టూ సిక్స్ కూడా నెంబర్ వన్గా ఉందండి క్వాలిటీ ఉంటే. పద్నాలుగు డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు ఏడు పద్నాలుగు ఎనిమిది పదిహేను వేలు దాకా జరిగిద్దండి క్వాలిటీ, సూపర్ క్వాలిటీ అయితే. కొంచెం మార్కెట్ పెరగగానే కొద్దిగా రైతు సోదరులు కానీ కొన్ని స్టాకులు పెట్టుకునే వ్యాపారస్తులు టైట్ చేశారు, అంటే ఇంకా పెరిగిద్దేమో అనే ఉద్దేశంతో కొద్దిగా పెడతలేదు కూడా వాస్తవంగా. శాంపిల్స్ ఇవి కూడా పదకొండు వేల కంచి మొదలై. షార్క్ కూడా కొంచెం పదమూడు వేల ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు జనరల్గా జరిగితే కొద్దిగా సన్నకత్తు అంటే తేజ టైపులో ఈ తేజానా షార్కా అని అట్లా ఉంటే పద్నాలుగు వేలు దాకా జరుగుతుందండి షార్క్ కూడా పదకొండు వేల కంచి మొదలై. తర్వాత ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా ఇవి పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు డీలక్స్లు. ఈ నిన్న కొంచెం ఆరుమూరు కూడా మూమెంట్ బాగుందండి. ఆరుమూరు క్లాసిక్ క్లాసిక్కే కొంచెం ఒక వంద రెండు వందలు పెచ్చు రేట్లో ఉంది. ఇవి కూడా డీలక్స్లు పన్నెండు వేల ఐదు వందలు జరుగుతున్నాయి. నిన్న వీడియో కూడా మీకు చూపించడం జరిగింది. అదే క్లాసిక్ బాగుంటే పన్నెండు వేల ఆరు వందలు ఏడు వందల దాకా బడ్జెట్ అయిపోయి జరుగుతున్నాయి. జనరల్గా పన్నెండు వేల ఐదు వందలు ఆరుమూరు కానీ క్లాసిక్ కానీ. తర్వాత ఇతరత్ర మీడియం ఇవన్నీ కూడా ఈ సీడ్ రకాలు, క్రాసింగ్ సీడ్ రకాలు ఇవన్నీ కూడా మార్కెట్లో సీడ్ రకాలు అయితే కొంచెం సేల్స్ బాగుంది కాబట్టి పన్నెండు, పన్నెండు ఐదు అట్టా ఆ విధంగా జరుగుతున్నాయి. ఎల్లో మిర్చి కూడా ఇరవై మూడు వేల నుంచి ఇరవై నాలుగు వేలకు వచ్చిందండి. అక్కడి నుంచి కూడా క్వాలిటీని బట్టి, క్వాలిటీ నుంచి ఒరిజినల్ ఎల్లో అయితే ఇరవై నాలుగు వేల పైన జరుగుతుంది. వన్ జీరో ఎయిట్ వన్ కూడా ఇంచుమించుగా క్వాలిటీ ఉంటే పదమూడు వేలు, క్వాలిటీని బట్టి సైజు ఉంటే తలపరి లేకుండా ఏం జరుగుతుంది. ఇంకా మనం బిఎఫ్ రకాలు చూద్దాం. బిఎఫ్ రకాలు చూస్తే బిఎఫ్లు సిఎఫ్లు రంగు తిరగకుండా ఉంటే ఒక రేటు, రంగు తిరిగితే ఒక రేటు. ఇవి కూడా ఎనిమిది వేలు కానించి బాగా రంగు తిరిగినాయి ఆరు ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, రంగు తిరగకుండా ఉంటే పదివేలు, పదకొండు వేలు దాకా జరుగుతున్నాయండి. అది సీడ్ రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు. ఎందుకంటే టూ జీరో ఫోర్ త్రీ కూడా ఎక్కువగా అధికంగా ఉన్నాయి. అవి పదివేలు, పదకొండు వేలు క్వాలిటీని బట్టి. టోటల్గా మార్కెట్ అయితే స్టడీ మార్కెటే. కాకపోతే ఈ స్టడీ మార్కెట్లో తేజ ఒకటే నిన్న ఐదేసిని మూడుకి వచ్చింది. ఈరోజు నేను కూడా మూడు రూపాయలే చూశానండి. ఐదు రూపాయల మార్కెట్ కనపడతలేదు కూడా. కనపడినా అసలు ఎవరు అడగట్లేదు, మూడు రూపాయలే ఉంది. ఈ మూడు రూపాయలకు కూడా రైతు సోదరులు కూడా కొంచెం జంకుతున్నారు. తాళ్ళు చూద్దామండి. తాళ్ళు తేజ అయితే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు ఒక రకంగా కొద్దిగా రంగులు ఉన్న తాలు. తొమ్మిది వేలు కానించి పదివేలు బాగా లాల్ కట్టు పదివేలు రెండు వందలు, పదివేలు మూడు వందలు కూడా జరుగుతున్నాయి. ఇంకా మిగతా సీడ్ తాళ్ళు అయితే అటు ఆరు వేలు కానించి ఏడు వేలు ఒక మాదిరిగా ఉన్న తాలు, ఏడు వేలు నుంచి బాగా రంగులుంటే ఎనిమిది వేలు, మిగతా థర్టీ ఫోర్ తాలు కానీ ఈ తాళ్ళన్నీ కూడా ఐదు వేలు, ఆరు వేలు, అరవై ఐదు వందలు, ఏడు వేలు దాకా జరుగుతాయండి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని షార్ట్ వీడియోలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.